AP CM Nara Chandrababu Naidu గతంలో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి తమతో కొందరు టీడీపీ MLAలు టచ్ లో ఉన్నారని చేసిన వ్యాఖ్యల ఫలితంగా చంద్రబాబు భయపడి జగన్ తన ప్రభుత్వాన్ని పడగొడతారని కంగారుగా ఆపరేషన్ ఆకర్షణ పేరుతో ప్రతిపక్ష వైసీపీలోని 21 మంది ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకున్నాడు. వారిలో కొందరికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు అలా టీడీపీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలకు భయం పుట్టుకుందట. తాము తొందరపడి టీడీపీలో చేరామా అంటూ ఫిరాయింపు MLAలు చర్చించుకుంటున్నారు. ఏపీని చంద్రబాబు అభివృద్ధి చేస్తారని టీడీపీలోకి వచ్చామని చెప్పుకున్నా ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో జగన్ బెస్ట్ అనుకుంటున్నారట. ఇప్పుడు ఈ విషయం చర్చగా మారింది. ఓ 7 MLAలు కలిసికట్టుగా జగన్ వద్దకు చేరేందుకు ఫిక్స్ అయ్యారట. 21 మంది ఎమ్మెల్యేలతో పాటు ఇద్దరు ఎంపీలు, కొందరు ఎమ్మెల్సీలు కూడా టీడీపీ కండువా కప్పుకున్నారు. అయితే వీరిలో కొందరు పదవుల కోసం, కేసుల నుండి విముక్తి కోసం చేరారు. కొందరికి ఆశించిన పదవులు దక్కకపోవడంతో, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో వారంతా మోసపోయామని గ్రహించారు. నియోజకవర్గాల పునర్విభజన కూడా జరిగే అవకాశం లేదు. దీంతో 2019 నాటికి టీడీపీలో ఉంటే కనీసం టీడీపీ టికెట్ కూడా ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదని, ఈ క్రమంలో మళ్లీ సొంత గూటికి వెళ్లి జగన్ వద్ద చేసిన తప్పు ఒప్పుకోవాలని ఆలోచిస్తున్నారట. కర్నూలు జిల్లాకు చెందిన ఇద్దరు, కోస్తాకు చెందిన మరో ఇద్దరు, రాజధాని ప్రాంతంలోని మరో ఎమ్మెల్యేతో పాటు ఒక ఎమ్మెల్సీ కూడా ఇప్పుడు వైసీపీలోకి వచ్చేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే టీడీపీలోకి ఫిరాయించిన 21 మందిలో 5-6 తప్ప మిగిలిన వారు జగన్ ని పన్నెత్తి మాట కూడా అనకపోవడం గమనార్హం.